పంపెను. అందరు చెప్పండి, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
Hallelujah.
Hallelujah.
Happy happy Christmas,
Merry merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
happy merry Christmas,
merry happy Christmas,
merry merry happy Christmas,
happy Christmas.
merry merry happy Christmas. మంచిది, మళ్ళీ చెప్పండి, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
జాగ్రత్తగా ఆలకించండి. యేసు ప్రభు గురించి ఇక్కడ చక్కటి మాటలు రాయబడ్డాయి. కాలము సంపూర్ణమైనప్పుడు అనగా యేసు ప్రభు రావడానికి, ఆయన ఈ భూమి మీదకి రావడానికి కాలము పరిపూర్ణమైంది. కాలము పరిపూర్ణమైంది గనక దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. ఎందుకు పంపించాడు యేసు ప్రభుని ఈ లోకానికి అని మనం అనుకుంటే, ప్రభువారు రావడం వల్ల ఈ లోకములో మనుషులందరికీ కూడా సంతోషం అనేది వచ్చింది. ఈ రోజున ఈ లోకములో ఎక్కడ చూసినా మానవుడికి సంతోషము లేదు, ఆనందము లేదు. ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఎందుకంటే లూకా సువార్తలో అంటున్నాడు, రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. ఎందుకు ఆయన రావడం వల్ల ఏమొస్తుంది చదవండి. సర్వోన్నతమైన స్థలములలో ఆ దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానం. హల్లెలూయా. యేసు ప్రభు ఎందుకు వచ్చాడండి? భూమి మీద సమాధానం ఇవ్వడానికి. ఇక్కడ ఎంతమందికి సమాధానం లేదు? సమాధానం లేదండి అన్నవారి చేతులు ఎత్తండి. సమాధానం అంటే ఏంటి? ప్రశ్నకి జవాబు కాదు. చాలామంది కొత్త బట్టలు వేసుకుంటారు, మరి అనేక మంది జీవితాల్లో వెండి బంగారాలు ధరిస్తారు, ఇల్లులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వారి జీవితంలో ఏముండదు? మనశ్శాంతి ఉండదు. ఎంతమందికి మనశ్శాంతి ఉంది? స్తోత్రం చెప్పండి.
మనశ్శాంతి ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే బైబిల్లో ప్రభు చెప్తున్నారు, యేసు ప్రభు అంటున్నారు, ఆయన భూమి మీదకి రావడం వల్ల మనకేమొచ్చింది? సమాధానం వచ్చింది. మీ పక్క వాళ్ళకి చెప్పండి, నీకు సమాధానం ఉందా? హల్లెలూయా. యేసు ప్రభు ఇంకా రావడానికి కారణము ఏమిటంటే, అపోస్తుల కార్య గ్రంథములో చూడండి, రెండవ అధ్యాయము, అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం చివరి వచనం చదవండి. అపోస్తుల కార్యం ఆ మూడు మూడు అధ్యాయము చివరి వచనం. దేవుడు
దేవుడు తన సేవకుడు పుట్టించి
ఆ దేవుడు తన సేవకుని పుట్టించి
మీలో ప్రతి వానిని వాని దుష్టాత్మ నుండి
మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన ఆ
మళ్లించుట వలన మేము ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మళ్ళీ చదవండి.
దేవుడు తన సేవకుని పుట్టించి
ఆ అక్కడ ఆగుదాం. దేవుడు తన సేవకుని పుట్టించి, ఎవర సేవకుడు?
పుట్టించి
యేసు ప్రభు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభుని ఈ లోకంలోనికి పుట్టించాడు. ఆయన జన్మనిచ్చాడు ఈ లోకంలో. ఎందుకొరకు? ఆ చదువు,
మీలో ప్రతి వానిని
ఆగండి. మీలో ప్రతి ఏమండి అంటే ఇక్కడ ఒక జాతి కానీ కులాన్ని కానీ ప్రభు పెట్టలేదు, కానీ ప్రతి వాడు ప్రతి వాణిని దేని నుంచి విడిపిస్తాడు?
వానిని వాని దుష్టత్వం నుండి
ఆ అదండి, మనిషి దుష్టుడట. మనిషి ఎవరమ్మా?
దుష్టుడు.
దుష్టుడు. ఎందుకు? చూపులు మంచివి కాదు, సినిమాలు, మరి ఊరి మీద షికారులు, ప్రేమలు, దోమలు అని ప్రజలు ఏం చేస్తున్నారు? తిరుగుతూ ఉన్నారు. తాగుడు. నిన్నటి దినాన్ని మాకు తెలిసిన ఒక వ్యక్తి, మేము నిన్న కాక రెండు రోజుల ముందు వెళ్ళాం. ఇంకా ఆ మంచం మీద ఉంటుంది అంటున్నాడు, అయ్యా నా జీవితము ఇలా పతనం అయిపోయింది. అతని వయసు నలభై సంవత్సరాలు. ఎంతండి? నిన్నటి దినాన్ని చనిపోయాడు. ఎందుకంటే తాగుడు, తాగుడు అనే వ్యసనం, కైనీలు, పానపరాగ్, గుటకాలు, శరీరం అంతా బ్రాందీతో నిండిపోయింది. శరీరం అంతా దేనితో నిండిపోయింది? తాగుడుతో. నిన్న హాస్పిటల్ పట్టుకెళ్ళారు. డాక్టర్ గారు అన్నారు, అయ్యా మరి ఇంకా ఈ మనిషికి గ్యారంటీ లేదు, ఇంటికి పట్టుకెళ్ళిపోండి అన్నారు. తోవలో వస్తుండగా చనిపోయాడు. కారణం ఏంటి? త్రాగుడు.
ఒక మూడు సంవత్సరాల క్రితము ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి చనిపోయాడు. ఆ అబ్బాయి కూడా ఎలా చనిపోయాడంటే విపరీతమైన తాగుడు, లివర్ పోయింది, ఊపిరితిత్తులు పాడైపోయాయి. ప్రియమైన వాళ్ళరా, ఈ భయంకరమైనటువంటి తాగుడులో పేకాటలో మనిషి దుష్టత్వంలో జీవిస్తున్నాడు. ఎందులో జీవిస్తున్నాడు? దుష్టత్వం. మనుషులు దుష్టత్వములో ఉన్నారు. ఆ దుష్టత్వం నుంచి విడుదల ఇచ్చేది ఎవరు? విడుదలిచ్చేది ఎవరు అని ఈ రోజున ప్రజలు అనేకమైన ప్రాంతాలకు వెళ్తున్నారు, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. కానీ ఎక్కడా మానవుడికి దుష్టత్వం నుండి విడుదల రావట్లేదు. ప్రతి ఒక్కరు కూడా దుష్టత్వంలో ఉన్నారు. అందుకనే ఆ దుష్టత్వం నుంచి విడిపించడానికి ఆ ఇప్పుడు చదవండి, వాని వాని దుష్టత్వము నుండి ఆ ఆ మళ్ళించుట వలన.
వాని వాని దుష్టత్వం నుండి మళ్ళించడం వలన
చూసారండి, చెడు నుంచి మంచి మార్గములోనికి తీసుకొచ్చేది ఎవరు అంటే యేసు ప్రభు ఒక్కడే.
హల్లెలూయా.
యేసయ్యకి తప్పలు కొట్టండి గట్టిగా. అమ్మా యేసయ్యకి ఎలాగా గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
దుష్టత్వము నుండి, ఎందులో నుండి?
దుష్టత్వం నుండి
ఆ దుష్టత్వము నుండి. ఆయన నిన్న చనిపోయిన ఆయన నలభై రోజులు దీక్ష చేసేవాడు, ఎన్నో రకరకాల బట్టలు వేసేవాడు. అప్పుడు వారికే మూతి కట్టుకునేవాడు. ఆ బట్టలు ఇప్పేసిన తర్వాత మళ్ళీ త్రాగుడు. చూడండి, కొంతమంది జేబులో కైనీ ప్యాకెట్లు ఉంటాయి. కొంతమంది ఇంటికి వెళ్తుంటాను నేను, వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి గట్టు మీద ఏట్లు ఉంటాయంటే కైనీ ప్యాకెట్లు ఉంటాయి. ఏ ప్యాకెట్లమ్మా? కైనీ ప్యాకెట్లు. అంటే ఈ గొప్పులి గొప్పులు వెళ్ళే తోవలో గొప్పులి కూడా ఇల్లు వచ్చినప్పుడు చాలామంది తాగి మధ్యలోనే యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. నాటు సారా, ఏ సారా? నాటు సారా. చూసారు ఎంతగా మనిషి తాగుడికి బానిస అయిపోతున్నాడు. తాగుడు మానేస్తాడు, గేటవుద్ది ఏమవుద్ది? చేతులు కాళ్ళు ఆడికి వణికేస్తుంటే గజ్జ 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 శివరింగ్ వచ్చేస్తుంది. ఏమొచ్చేస్తుంటుంది? వణికిపోతుంటాడు. ప్రియమైన వాళ్ళ, ఎందుకు చెప్తున్నాను? బైబిల్ చెప్తుంది ఇక్కడ, మనిషి దుష్టత్వములో ఉన్నాడు. మనిషి ఎందులో ఉన్నాడండి? దుష్టత్వం. వాని వాని దుష్టత్వము నుండి మళ్ళించడానికి
ఆశీర్వదించుటకు.
అదండి, చెడుతనము పోతే ఆశీర్వాదం వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మరి మా అమ్మలు మా నాన్నగారు కూడా బాగా పూజలు చేసేవారు, ఎన్నో పూజలు మా తల్లిదండ్రులు. వాళ్ళు ఎన్ని రకాలైనటువంటివి చేసినా పండగ వచ్చేసరికి తాగుడు తాగేవారు, భయంకరమైన త్రాగుడు. తాగేసి మాంసము గారెలు తినేసి పేకాట ఆడి వెళ్ళిపోయేవారు. అయిపోయింది పండగ. ఏంటండి ఏంటి పండగ? తాగేయడం, మాంసం గారెలు తినేయడం, ఆ రోజు సినిమాకి వెళ్ళిపోవడం, అయిపోయింది పండగ. ప్రభు అంటున్నాడు, పండగ అంటే అది కాదు, నీవు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉన్నావా? బైబిల్ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడు, అనుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము తాగుము సుఖించము అనుకున్నాడు. ఆ రాత్రి దేవుడు చూశాడు, ఆయనకు పేరు పెట్టాడు. ఏంటా పేరు? ఆ వెర్రివాడా. చెప్పండి అందరూ కూడా. కోటీశ్వరుడు, నాకు అన్నీ ఉన్నాయనుకున్నాడు. అయితే దేవుడు ఆ రాత్రి అతని ప్రాణాన్ని తీసివేశాడు. చూడండి ఎంత అవివేకం. నీ డబ్బు నిన్ను కాపాడలేదు, నీ వెండి బంగారాలు నిన్ను కాపాడలేవు. నీ జీవితంలో ఎన్ని భూములున్నా ఎన్ని ఆస్తులున్నా ఏది కూడా నీకు మనశ్శాంతినివ్వలేదు. ప్రభు అంటున్నాడు, దుష్టత్వము నుండి మళ్లించుట వలన. దేని నుంచి మళ్లించబడాలి? దుష్టత్వము నుండి మళ్లించబడాలి. అంటే ఆశీర్వాదము నీకు కావాలి అంటే, ఆ ఇప్పుడు చదవండి,
ప్రతివాడి వాని వాని దుష్టత్వం నుండి మళ్ళించుట వలన మేము ఆశీర్వదించుటకు
ఆ మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు.
ఆయన మొదట నీ వద్దకు పంపినని చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకే.
జై జై
చూశారండి, దుష్టత్వము నుండి నిన్ను మళ్లించే దేవుడు ఎవరు? యేసు ప్రభు ఒక్కడే. హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వ సృష్టి పాపముతో నిండిపోయి ఉన్నది.
ఆ పాపము నుండి విడిపించడానికే యేసు ప్రభు ఆయన ప్రపంచపు నడిబొడ్డులో పుట్టాడు. ఒక భారతదేశంలో పుట్టలేదండి, అమెరికా పుట్టలేదు, ఇంగ్లాండ్లో పుట్టలేదు, జపాన్లో పుట్టలేదు, ప్రపంచపు నడిబొడ్డులో పుట్టాడు.
హల్లెలూయా.
అంటే ప్రపంచము అంతటికి రక్షకుడు. ఆయన పుట్టినప్పుడు నక్షత్రం ఉదయించిందట. ఆయన పుట్టినప్పుడు ఏం ఉదయించింది? నక్షత్రం. ఎందుకు? లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. హల్లెలూయా! పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చాను. హల్లెలూయా!
హల్లెలూయా.
అందుకని అంటున్నాడు సమాధానం ఇవ్వడానికి. ఎందుకు వచ్చాడమ్మా యేసు ప్రభు? సమాధానం. ఈ రోజున చాలామంది ఊరేసుకొని చనిపోతున్నారు. ఏమండి, ఒక ఊర్లో ఎంఆర్ఓ చేశారు ఒక ఆమె. రాత్రంతా బాగానే ఉంది నవ్వుతూ, ఉదయానికి ఫ్యాన్కి ఉరేసుకొని చచ్చిపోయింది. దేనికి? దేనికి ఉరేసుకుంది చెప్పండి అమ్మా? ఫ్యాన్ కంటే ఫ్యాన్కి తాడు తాడు కట్టి చనిపోయింది. అరే ఆమె ఎవరంటే పెద్ద ఆఫీసర్. నిన్న పేపర్ చూస్తే ఒక ఆయన లంచం తీసుకొని దొరికిపోయాడు, డెబ్బై ఐదు వేలు. ఆ దొరికిపోయిన తర్వాత ఏడ్చేస్తున్నాడు, బోర్ మరి అయ్యో అని అలా అంటున్నారు. కూర్చోబెట్టి నీళ్లు పడుతున్నారు. ఓ ఊరుకోండి ఊరుకోండి ఊరుకోండి, ఉరికిపోతున్నాడు గజ్జ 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 మరి. ఎందుకు? ఉద్యోగం ఏంటో అవుద్ది. అంటే ప్రియమైన వాళ్ళరా, మనిషి డబ్బు కోసం లంచాలు తీసుకుంటున్నాడు. ఢిల్లీ ప్రాంతంలో యాభై రూపాయలకి మనిషిని చంపేస్తారు. ఎన్ని రూపాయలకమ్మా? యాభై రూపాయలకి. బొంబాయిలో ఢిల్లీలో ఓమిని వ్యాన్లు బ్యాన్ చేస్తారు. ఎందుకు? ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి చంపేస్తున్నారు. ఎంత భయంకరమైనటువంటి ఆ పరిస్థితి. ఎందుకు? పాపము పెరిగిపోయింది. అమ్మా ఏం పెరిగిపోయింది చెప్పండి అమ్మా? కరోనా పెరిగిపోయింది. ఆ మధ్యన ఏం పెరిగిపోయింది? ఇందాక డాడీ చెప్తున్నారు, బాబు కరోనాలో చనిపోవాల్సింది, కానీ నాలుగు సార్లు నేను చనిపోయి బతికాను. ఆ ప్రభువుని ప్రార్థిస్తారు అతను. ఇప్పుడు ఎంతండి వయసు? ఎనభై ఐదు సంవత్సరాలు. ఎంతండి డాడీ? చూసారా, ప్రభువు దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు కనుక దేవుడు అంత బలం ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి. ప్రియమైన వాళ్ళరా, కరోనాలో కోటీశ్వరులు చనిపోయారు, ధనికులు చనిపోయారు.
ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను, నీ జీవితమును యేసు ప్రభుకి ప్రార్థన చేసుకో. హల్లెలూయా. ఎవరికి ప్రార్థన చేసుకోవాలి? యేసయ్యకి. రే నా మధ్యలో ఎవరు లేవద్దు, ఎవరు అటు ఇటు తిరగొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మళ్ళీ చదవండి ఆ వాక్యము. దేవుడు తన కుమారుని పంపించి ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను.
మిమ్మల్ని ఆశీర్వదించు మీ వద్దకు పంపినని చెప్పాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడండి. యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు, భయంకరమైన యాక్సిడెంట్లు. మొన్న ఒక ఆయన అంటున్నాడు, వ్యాన్లో వెళ్తూ పడుకుని పోయారట. ఆ ముందుకెళ్ళి ఒక ఓస్పుళ్ళు ఉంటాయి కదా, ఐరన్ రాడ్లకు వెళ్ళి ఆ వ్యాన్ కొద్దగానే ఆ రాడ్లు ముఖంలోకి దూరిపోయాట. కన్నుగుడ్డోటి బయటకు వస్తుంది, నాలిక ఊడిపోయింది, ముక్కు కోసుకుపోయింది, ఏమండి మెదడు బయటకు వస్తుంది, మెదడు బయటకు వస్తుంది, ముఖం పచ్చడైపోయింది. నిజమండి, నీ శరీరము మాంసం. చెప్పండి, నా శరీరము మాంసము చెప్పండి అందరూ. ఈ మాంసాన్ని మనం ఏం చేస్తాం? మున్నంత వరకు మంచి బట్టలు వేస్తాం, ఫేర్ అండ్ లవ్లీలు రాస్తాం, లిప్స్టిక్లు రాస్తారు, ఆడపిల్లలు ఏరు బ్రోస్ కత్తిరించుకుంటారు. కాబట్టి ముఖమంతా గజ్జి వచ్చేస్తే చీము, చెవిలో గులుము, ముక్కులో సీమిడి, ఏమండి కళ్ళు పుసులు, ఒక గంట పోతే శరీరము కంపు. ఎండాకాలము ఎంత భయంకరమైన కంపు అండి, అవునా కదా? ఏ బైరాగ్ గారు పాపం కనబట్టలేదు, నేను చూస్తున్నాడు, ఆయన ఇబ్బంది పడుతున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరము కొద్ది క్షణములోనే చలికి తట్టుకోలేడు, ఎండకి తట్టుకోలేడు మనిషి. ఏమండి, అందుకనే మనిషి బ్రతుకట గడ్డి పువ్వుతో సమానం. వచ్చినప్పుడు మనము చెప్పండి, ఏం తెచ్చావా అమ్మా? ఆడపిల్లలు వచ్చినప్పుడు ఏమి తేలేదు, పుట్టిన వెంటనే ముక్కు పొడకో కన్నం, చెవుకో కన్నం, ముక్కుకో కన్నం. ఈ మొగలు కూడా ఇప్పుడు కొత్తగా పెట్టుకుంటున్నారు, వాళ్ళు చెవు కన్నాలు పెట్టుకుని రింగులు. ఏమంటే వాళ్ళు కూడా రింగులు పెట్టుకుంటున్నారు. చూసారా ఎంత భయంకరంగా ఈ లోకం తయారవుతుంది. అంచేత వచ్చినప్పుడు ఏమీ తేలేదు, పోయినప్పుడు ఏమీ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది ప్రజలకు కావాల్సింది మనశ్శాంతి, సమాధానం. చెప్పండి, ఏం కావాలమ్మా? అదే సినిమా యాక్టర్లకి మనశ్శాంతి లేదు, వాళ్ళు ఊరేసుకొని చచ్చిపోతున్నారు. ఆ సినిమాల కోసం వెళ్ళిపోతాం పరిగెత్తు పరిగెత్తి టికెట్ కోసం. ఏమండి, సినిమా హాల్లో మొన్న తెలుసు, మొన్న ఎవరైనా సినిమా యాక్టర్ కొరకు వచ్చారు. ఒక తల్లి చిన్న పిల్లను పట్టుకొని వస్తుంది సినిమా షోకి. మూడు వందల మంది పట్టవలసిన ఆ యొక్క ప్రాంతంలో ఆరు వందల మంది వచ్చారు. ఆ ప్రజలు తొక్కేసరికి ఆమె పీక మీద కాలు వేశారు, అంతే. పీకలో పేగులు, కడుపులో పేగులను బయటకు వస్తాయి. మొన్న ఒక ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఇంత కడుపు, లారీ మట్టేసింది, ఇంతకో పేగు బయటికి, ఇంత పేగు. నువ్వు తింటావు కదా భోజనం, ఆ పేగు ఇలా కడుపు ముందుకు వస్తుంది. లారీ మట్టిగా నా పేగులన్నీ ఇంత పేగులు బయటకు వస్తాయి. చూసారా? పాప ఆ సినిమా వాళ్ళ బాబు ఇప్పుడు ఎలా ఉన్నాడండి? ఎలా ఉన్నాడు రా బాబు? చావు బతుకుల్లో ఉన్నాడు. ఆ సినిమా యాక్టర్లకే మనశ్శాంతి లేదు. ఏమండి, క్యాన్సర్తో చనిపోయాడు సినిమా యాక్టర్ శ్రీహరి. ఉదయకిరణ్ ఉరేసుకొని చచ్చిపోయాడు. చూసారా? ప్రభువుని నువ్వు నమ్మకపోతే, ఎలాండి, ప్రభువునిగా నువ్వు నమ్మకపోతే నీ పరిస్థితి అలాగే వస్తుంది ఒకరోజు. అందుకనే యేసు ప్రభు దుష్టత్వం నుండి మళ్లించడానికి వచ్చాడు. చెప్పండి, దేని నుంచి మళ్లించడానికి? అంచేత ఈరోజు క్రిస్మస్ అనగా చెడుతనము నుంచి విడుదల ఇచ్చే దేవుడు యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
దేని నుంచి విడుదలిస్తాడమ్మా?
దుష్టాత్మ నుండి,
చెప్పండి గట్టిగా, గట్టి చెప్పండి.
దుష్టాత్మ నుండి.
ఆ దుష్టత్వం నుండి. సినిమా యాక్టర్లకు మనశ్శాంతి లేదు. సినిమా యాక్టర్లు ఒక్కొక్కరు ఐదేసి పెళ్ళిళ్ళు, ఏమండి, మూడేసి పెళ్ళిళ్ళు. మనకు తెలిసి ఈ మధ్య మన నాగేశ్వర కొడుకు ఎన్నో ఎన్ని పెళ్ళు ఎంత చూసారా? డబ్బు ఇచ్చేయడం, ఆవిడ వదిలేయడం, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవడం. ఎంత భయంకరమైన పరిస్థితులు. రెండు మూడు పెళ్ళిళ్ళు. హైదరాబాద్లో ఒక కుటుంబం, ఢిల్లీలో ఒక కుటుంబం, షిమ్లాలో ఒక కుటుంబం, పంజాబ్లో ఒక కుటుంబం, సింగపూర్లో ఒక కుటుంబం, ఇండోనేషియాలో ఒక కుటుంబం, అమెరికాలో ఒక కుటుంబం. చూసారా? ఈ మధ్యన కూడా మనకు తెలుసు, కొన్ని కొన్ని న్యూస్లు చూస్తున్నాం.
అంచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, చెడు బాగా పెరిగిపోతుంది. మన పలాస ప్రాంతంలో బడ్డీల్లో అనేక మంది ఎక్కువ కైనీళ్ళకి అలవాటు పడిపోతున్నారు. కైనీళ్ళకి, పొడాలకి. మన పలాసలో ఒక ఆమె వచ్చింది నా దగ్గరికి ఒక ఆరు నెలల క్రితం. ఆవిడ బడ్డీకి వెళ్తుంది. తెల్లవారు ఏడు గంటలకు వచ్చింది. నేను ఇక్కడ కూర్చున్నాను. అరటి పళ్ళు డజన్ తీసుకొచ్చింది, ఒక వంద రూపాయలు తీసుకొచ్చింది. పాస్టర్ గారు అని పిలిచింది బయట నుంచి. రామ్మ అన్న లోపలికి వచ్చింది. అయ్యా నాకు ప్రార్థన చేయండి అన్నది. ప్రార్థన చేశాను. అయితే నా కొరకు ప్రార్థించండి, ఇంకా నాకు ఒక అవసరం ఉంది అన్నది. ఏంటి అంటే, అయ్యా నాకు భర్త ఉన్నాడు, ముగ్గురు పిల్లలు, అయితే ఇంకోడు ఉన్నాడు, ఆడు నా భర్త కాదు, ఆడు నాతో ఉన్నాడు. ఈ మధ్య ఆడు సరిగ్గా రావట్లేదు, నా దగ్గర ఐదు వేలు పదివేలు పట్టుకెళ్ళిపోతున్నాడు, ఆడు బాగా వచ్చినట్టు ప్రార్థించండి అని అడిగింది. చూసారా ఎంత భయంకరమండి. అమ్మా తప్పది, నీ భర్త ఉన్నాడు, మళ్ళీ ఇంకో వ్యక్తితో నువ్వు ఇలాగా తప్పు చేస్తున్నావు, ముగ్గురు మగపిల్లలు, మరి నువ్వు అలాంటి తప్పు చేయకూడదు అన్నప్పుడు ఆమెకి ఏది అర్థం కాలేదు. కాబట్టి యేసు ప్రభు అంటున్నాడు, పాపము నుండి శాపము నుండి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
హల్లెలూయా.
నేను చెప్పాను, అమ్మా ఆ సంబంధం విడిచిపెట్టి నువ్వు ప్రతి ఆదివారం చర్చికి రా అన్నాను. మరి ఇంక రాలేదు. అంటే ఈ రోజున మనిషి జీవితం ఎలాగుందో ఒకసారి ఆలోచించండి, ఎంత భయంకరంగా ఉంది. దుష్టత్వము నుండి చెప్పండి అందరూ, మళ్ళీ
దుష్టత్వము నుండి, దుష్టత్వము నుండి,
మళ్ళీ గట్టి చెప్పండి, దేని నుంచి చిన్నారో? దుష్టత్వము నుండి. చెప్పండి గట్టిగా.
దుష్టత్వం నుండి.
చెడు నుంచి విడుదల పొంది, అక్కడ ఒక మాట ఉంది, అప్పుడు నీకు ఆశీర్వాదం వస్తుందట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆశీర్వాదం అంటే ఏంటి? కారు, బంగ్లా, ఏసీలు, కూలర్లు, మాలర్లు, పిజ్జాలు, ఎగ్ పప్పులు కాదు. ఏంటి ఆశీర్వాదం అంటే? నీవు చెడు నుంచి మంచి మార్గంలోనికి రావడమే. ఆ మంచి మార్గంలోనికి రావడానికే ఈ దేవుణ్ణి నమ్ముకోవాలి. చాలా మంది రారు యేసుప్రభు దగ్గరికి. ఎందుకు? అమ్మ బాబు పాపాన్ని విడిచిపెట్టేయాలి, చెడుని విడిచిపెట్టేయాలి, సినిమాలు మానేయాలి, ఎవరితో తిరగడం మానేయాలి. ఇవన్నీ ఎవరు చేస్తాడరా బాబు? యేసుప్రభు దగ్గరికి వస్తే ఇలాంటి పనులేం.
అవునా కాదా? అంచేత బైబిల్ గ్రంథంలో ప్రభు చెప్తున్నాడు. బైబిల్లో ఒక ఆమె ఉంది, ఏడు సంవత్సరాలు భర్తతో సంసారం చేసి ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుడి మందిరంలో ఉందట. దేవునికి స్తోత్రం. ఆవిడ పేరు ఎవరండి? అన్న. ఏడు సంవత్సరాలు భర్తతో సంసారం చేసింది. భర్త చనిపోయాక ఎనభై నాలుగు సంవత్సరాల మందిరాన్ని విడవకుండా చర్చికొస్తూ ప్రార్థన చేస్తూ మంచి మార్గంలో ఉంటూ యేసు ప్రభుకి సేవ చేసి ఎనభై ఐదో సంవత్సరంలో పరలోకం వెళ్ళిపోయిందా.
మరియు మరియు ఆషేరు గోత్రికురాలను
ఆషేరు గోత్రికురాలును
పనుయేలు కుమార్తె అయిన అన్న
పెనియేలు కుమార్తె అయిన హన్న, ఆ
అను ఒక ప్రవక్త ఉండెను. ఆమె కన్యకత్వం మొదలు
చూసారా, ఆమె కన్యకత్వం మొదలు
ఏడేళ్ల పెనిమిటితో సంసారం చేసి
ఏడు సంవత్సరాలు పెనిమిటితో సంసారము చేసి
బహుకాలము గడిచినదే
బహుకాలము గడిచినదై
ఎనిమిది నాలుగు సంవత్సరములు
ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక
విధురాలై ఉండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబగలు సేవ సేవ చేసి ఉండెను.
ఉపవాస ప్రార్థనలతో రేయం పగలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్ని సంవత్సరాలు భర్తతో సంసారం చేసింది?
ఎనభై నాలుగు ఏడు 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 సంవత్సరాలు.
ఏడు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు. ఎనభై నాలుగు సంవత్సరాలు ఎక్కడుంది? దేవుడి మందిరములో సేవ చేసుకొని ఉందట. చూసారా, ఈ రోజున ప్రభు నిన్ను దుష్టత్వం నుంచి విడిపించడానికి పిలుస్తున్నాడు. చెడుతనము నుంచి విడిపించడానికి నిన్ను పిలుస్తున్నాడు. శాంతి సమాధానం ఇవ్వడానికి నిన్ను పిలుస్తున్నాడు. ఇంకో మాట చెప్తున్నాను, ఈ లోకంలో మనం చనిపోతాం కొన్ని రోజులకి. ఏమవుతామమ్మా? చనిపోతాం. చనిపోయిన తర్వాత నువ్వు పరలోకం వెళ్ళిపోతావు. హల్లెలూయా. ఆ పరలోకం వెళ్ళడానికే యేసు ప్రభు నమ్ముకోవాలి. అంతేగాని మతం కాదు ఇది. ఏదో మతంలో మునిగిపోమంటున్నారు, మతంలో దిగిపోమంటున్నారు. యేసు ప్రభు మతము కాదు. యేసు ప్రభు పరలోకానికి మార్గము.
హల్లెలూయా.
హల్లెలూయా. పరలోకానికండి. మీకు విషయం తెలుసా, ఈ భూమి కొన్నాళ్ళకి నాశనం అయిపోద్ది, మనకు తెలుసు. మన విజయవాడలో ఏమొచ్చింది? తుఫాను. తినడానికి తిండి దొరకలేదు. మనకి తిత్లీ తుఫాన్ వచ్చింది, స్తంభాలు పడిపోయి కరెంట్ లేదు. అలాంటి పరిస్థితులే రాబో వస్తే మనం ఏం చేస్తాం? బాగుందని మనం అనుకుంటాం, కొన్నాళ్ళకి తిండి దొరకదు, పాలు దొరకదు, అల్లం టీ దొరకదు, మసాలా టీ నీకు దొరకదు. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి టీకి వెళ్ళి ఆర్డర్ ఇచ్చేస్తావు ఆ టీలన్నీ, కానీ ఏ టీ దొరకదు చివరికి. అందుకే యేసు ప్రభుని నమ్ముకుంటే ఈ లోకంలో చనిపోయాక మన స్వర్గానికి వెళ్తాం. హల్లెలూయా.
కాబట్టి ప్రతి ఆదివారం ప్రార్థన అవుతుంది ఇక్కడ, రండి. ఆదివారం ఉదయం పది గంటల నుండి పన్నెండున్నర వరకు ప్రార్థన అవుతుంది, రండి. గొప్ప మనశ్శాంతి పొందుకోండి. మీకు ఏ కష్టం ఉన్నా మేము ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళారా, గొప్ప మనశ్శాంతి దేవుడిస్తాడు. మనశ్శాంతిని పొందుకోండి. దుష్టత్వం నుండి విడిపించడానికి ప్రభు వచ్చాడు. చెప్పండి, ఎందుకు వచ్చాడమ్మా? దుష్టత్వము నుండి విడిపించడానికి ప్రభు వచ్చాడు. హల్లెలూయా. కనుక ఆ ప్రభు మీకు శాంతి సమాధానం అనుగ్రహించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అయ్యాక మంచి డ్యాన్సులు ఉంటాయి, స్కిట్లు ఉంటాయి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. వాక్యం ఫలించినట్లుగా అమ్మగారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయి. అలాగే
రెడీ చేయండి. నిల్చోబెడితే మళ్ళీ జనాలు కనబడరు. నిల్చోబెడితే దగ్గరికి వస్తారు పట్టుకుని పెడితే.
అలాగే.
అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రభు ప్రార్థన చేసుకుందాం.
రే కూర్చో నాన్న.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల దేవ, ఆకాశాన్ని భూమిని సమస్త సృష్టిని కలుగ చేసిన గొప్ప దేవుడా.
రే నాన్న మిన్ను, రే రవి రా ఒకసారి. ముందు కానుకలు పట్టేయండి.